నమస్తే, నేను మీ Nagesh Gangula. భూములు అమ్ముతున్నారా లేదా? అమరావతిపై ప్రపంచ బ్యాంకు ఆరా, సిఆర్డీఏపై మొదలైన ఒత్తిడి. ఇది ప్రజాశక్తి పత్రికలో నేడు ప్రచురితమైన కథనం. చంద్రబాబు ప్రపంచ బ్యాంకు జీతగాడు అనే గతంలోని నానుడిని తెరపైకి తెస్తోంది ఈ వార్త. అమరావతి విషయంలో చంద్రబాబు చేస్తున్న తప్పులను గతంలోనే ఎత్తి చూపుతూ వైఎస్ఆర్సీపీ కొన్ని విలువైన పాయింట్లు లేవనెత్తింది. కానీ పచ్చ మీడియా వాటిని వక్రీకరించి రాసి మసిపూసి మారేడుకాయ చేశారు. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ చేసిన ఆరోపణలను నేడు వాస్తవం చేస్తూ జరుగుతున్న పరిణామాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను అయోమయంలో పడేస్తున్నాయి. అమరావతి కోసం అప్పులు చేయాల్సిన అవసరం లేదని, అమరావతిలోని కొన్ని భూములు అమ్మడం ద్వారా దాని నిర్మాణానికి కావలసిన ఆదాయం సమకూర్చుకోవచ్చని కళ్ళబొల్లి మాటలు చెబుతూ చంద్రబాబు ప్రజలను మోసగించినట్లే ప్రపంచ బ్యాంకును కూడా నమ్మబలికి అప్పు చేశాడు. అయితే నేడు అమరావతి పరిధిలో ఆదాయం కోసం భూములు అమ్ముతామన్న నిర్ణయాన్ని ఇప్పటి వరకు ఎంత మేర అమలు చేశారని ప్రపంచ బ్యాంకు ప్రశ్నించింది. అమరావతి పనులపై నిరంతరం పర్యవేక్షణ, సమీక్షలు చేపట్టిన ప్రపంచ బ్యాంకు ఏడీబీ ప్రతినిధులు ఈ మేరకు అధికారులను వివరాలు అడిగినట్లు తెలిసింది. అమ్మి ఉంటే ఎంత భూమి అమ్మారు, వాటి ద్వారా వచ్చిన నగదు ఎంత, ఇంకా అమ్మకాలు ప్రారంభించకపోతే ఎందుకు ఆ ప్రక్రియ చేపట్టలేదు, ఇలా అన్ని వివరాలు తెలియజేయాల్సిందిగా వారు కోరినట్లు తెలిసింది. అమ్మకాలు ప్రారంభించకపోతే ఎప్పటి నుండి ప్రారంభిస్తారో తెలపాలని, నిర్దేశించిన లక్ష్యం మేరకు అమ్మకాలు ఎంతకాలంలో పూర్తవుతాయో కూడా చెప్పాలని కోరినట్లు సమాచారం. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్లుగానే కాకుండా అల్లుడికి పెళ్లి సంబంధాలు కూడా చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది నేటి చంద్రబాబు నిర్వాకం. అన్ని విధాలా డెవలప్ అయిన విశాఖపట్నంలోని భూములను ఎకరా 99 పైసలు చొప్పున అమ్మేస్తూ అసలు నామమాత్రపు అభివృద్ధి కూడా నోచుకొని అమరావతిలోని భూములను అమ్మాలంటే ఎంత ధర పలుకుతాయి అన్నది ప్రశ్న. మహానగరంగా డెవలప్ అయ్యాక అమ్మితే వచ్చే ధర ఎంత ఉంటుందో మనకు తెలుసు. అలాగే ఎప్పటికిప్పుడు అమరావతిలోని భూములను అమ్మితే ఎంత ధర వస్తుందో కూడా మనం ఊహించవచ్చు. ఎటువంటి సామాన్యుడికైనా ఈ విషయాలు బోధపడతాయి. కానీ చంద్రబాబు ఆలోచనలు వేరేగా ఉంటాయి. విజనరీ అని చెప్పుకునే బాబు ఏమాత్రం ముందు చూపు లేకుండా వేసిన తప్పటడుగు ఫలితమే ఇప్పుడు సిఆర్డీఏపై ఒత్తిడి కలిగిస్తుంది. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకును ఆశ్రయించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి సమీకరించిన భూములను అమ్మడం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటామని ప్రపంచ బ్యాంకుకు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే.
సిఆర్డీఏ పరిధిలో 43,000 కోట్ల రూపాయల విలువైన పనులకు అధికారులు టెండర్లు పిలిచారు. వీటిలో ఐకానిక్ జీఏడీ టవర్ల నిర్మాణానికి లెటర్ ఆఫ్ అవార్డ్ LA కూడా ఇచ్చారు. మరో 11,000 కోట్ల విలువైన పనులు చేపట్టాల్సి ఉంది. దీనిలో ప్రపంచ బ్యాంకు 15,000 కోట్ల రూపాయలు ఇస్తోంది. బ్యాంకు రుణం తిరిగి చెల్లింపు గడువుకు మారటోరియం ఎక్కువ ఉన్నా నిబంధనలు మాత్రం చెప్పినవి చెప్పినట్లు అమలు చేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. దీనిలో భాగంగా రుణాలు తిరిగి చెల్లించేందుకు వీలుగా అమరావతి నగరంలో సిఆర్డీఏకు సంక్రమించిన భూములను వేలంలో అమ్ముతామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రపంచ బ్యాంకు గుర్తు చేస్తోందని సమాచారం. ఎకరం 25 కోట్ల రూపాయల నుండి 30 కోట్ల రూపాయల వరకు ధర పలుకుతుందని, ఇప్పటికిప్పుడుగా 100 నుండి 800 ఎకరాల వరకు అమ్మకానికి అవకాశం ఉంటుందని, దీని ద్వారా 20,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అప్పట్లో సిఆర్డీఏ అధికారులు ప్రపంచ బ్యాంకుకు చెప్పారు. అలాగే నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చే యూజర్ ఛార్జీల నుండి కొంత అప్పులు తీరుస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారు. దీనిపైనే ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం ప్రారంభించారని సమాచారం. ఒప్పందంలో పేర్కొన్న అంశాలు యథావిధిగా అమలు కాకపోతే చెల్లింపుల్లో జాప్యం అవుతుందని, దీనిని దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా భూముల అమ్మకాలు ప్రారంభించాలని, ఒప్పందంలో పేర్కొన్న విధంగా దీనిపై వీలైనంత త్వరగా కార్యాచరణ ప్రారంభించాలని కోరినట్లు తెలిసింది. ఇది ప్రస్తుతం. కాగా గతంలో వైఎస్ఆర్సీపీ ఏం చెప్పింది, దానికి ఈనాడు అనే పచ్చపత్రిక ఏం అచ్చేసిందో చూద్దాం. రాజధాని నిర్మాణానికి రుణం అందకుండా చేయాలన్న వైకాపా కుట్రలు వీగిపోయాయి. ఇది ఆ రోజు ఈనాడు పత్రిక రాసిన రాత. బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ప్రజల తరపున రాబోయే రోజుల్లో ఏర్పడే సమస్యలు ముందుగా తెలియజేయడం కుట్రలవుతాయా? ఇప్పుడు చంద్రబాబు ఇష్టానుసారం అప్పు వాడేసి అధికారం కోల్పోతే మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఆ బాధ్యత, ఆ బరువును మోయాల్సింది వైఎస్ఆర్సీపీయే కదా. మరి అలాంటి వైఎస్ఆర్సీపీ తమ బాధ్యతగా పాయింట్అవుట్ చేస్తే వాటిని కుట్రలు అని రాయడం పచ్చనైజం అవుతుంది కానీ జర్నలిజం అవుతుందా? ఇంకా ఏం రాశారంటే, పార్టీ అనుకూలురు పంపిన ఫిర్యాదులు ఒట్టి బూటకమని ప్రపంచ బ్యాంకు బృందం తేల్చింది. ఈ మేరకు ఇటీవల ప్రభుత్వానికి సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. అన్నీ సంతృప్తికరంగా ఉండడంతో ప్రపంచ బ్యాంకు ఏడీబీ అమరావతికి మొదటి విడత రుణం కూడా విడుదల చేశాయి. దీనికి కేంద్రం వాటా కలిపి 4,285 కోట్ల రూపాయలు విడుదలయ్యాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజధాని అమరావతి పునర్నిర్మాణంపై దృష్టి సారించింది. ప్రపంచ బ్యాంకు ఏడీబీ నుంచి 15,000 కోట్ల రూపాయల రుణం కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. అంతలోనే రంగంలోకి దిగిన వైఎస్ఆర్సీపీ నాయకత్వం గతేడాది డిసెంబర్ 17న ప్రపంచ బ్యాంకు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్కు మెయిల్ ద్వారా తప్పుడు ఫిర్యాదులు పంపించింది.
ఇక్కడ మీరు గమనించండి, ఫిర్యాదు పంపించింది అని రాయాల్సింది పోయి తప్పుడు ఫిర్యాదు పంపించిందనే విషపరాతలు రాశారు. అలాగే దేశ విదేశాల్లోని రకరకాల సంస్థలు, వ్యక్తుల పేరుతోనూ అమరావతిలో అనర్థం జరిగిపోతుందన్నట్లుగా మెయిల్స్ పంపించారు అని రాశారు. అంటే బాధ్యత కలిగిన ఏ పౌరులు, మేధావులు మెయిల్స్ పంపించినా అవి వైఎస్ఆర్సీపీ వారు పంపించినట్లేనా? రాజధానికి భూ సమీకరణ వల్ల రైతులు, రైతు కూలీలకు ఉపాధి పోయిందని, వారి జీవనోపాధులు దెబ్బతిన్నాయన్నది వారి అభియోగం. ఇది నిజం కాదంటారా? మరి రైతులను భయపెట్టి భూములు తీసుకున్నారని, దీనివల్ల ఆర్థిక అంతరాలు తలెత్తుతాయన్నారు. ఇది కూడా విలువైన కారణమే కదా. పర్యావరణం, జీవావరణం పైన కూడా ప్రభావం పడుతుందని, పంట భూములు తీసుకోవడం వల్ల ఆహార భద్రతకు విఘాతం కలుగుతోందంటూ అసత్యాలన్నీ కూర్చి ఫిర్యాదు చేశారు అని రాశారు. చూసారా, పర్యావరణం, జీవావరణం పైన ప్రభావం పడుతుందన్నది అసత్యమంట. పంట భూములను భవన నిర్మాణాలకి కేటాయించడం వల్ల ఆహార భద్రతకు విఘాతం కలుగుతుందని చెప్పడం అసత్యమంట. మరి వీటిని పచ్చరాతలు కాక ఇంకేమంటాం? దీనిపై సమగ్రంగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని కోరడాన్ని ఈనాడు పత్రిక అప్పట్లో ఈ విధంగా తప్పుపట్టింది. మరి ఇప్పుడు ప్రపంచ బ్యాంకు సిఆర్డీఏపై తెస్తున్న ఒత్తిడి ఎంతవరకు దారితీస్తుందో చూడాలి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.